Hello friends, hi, welcome back to my channel. నేను డీమార్ట్కి వెళ్ళి కొన్ని వస్తువులు అయితే కొనుక్కున్నానండి. ఇది వచ్చి తురుముకోవడానికి పనికొస్తుందని బాక్స్ స్టైల్లో ఉందని ఒకటి తీసుకున్నాను. అలాగే ఇది వచ్చి మనం ఫ్రైస్ చేసుకున్నప్పుడు దేనికైనా పనికొస్తుందని తీసుకున్నాను. ఒక వాటర్ బాటిల్ను నేను తీసుకెళ్ళడానికి. ఇది వచ్చి మా ఏంజల్కి పెన్సిల్ బాక్స్, 2 plates 2 bowls కలిపి సెట్. ఇది వచ్చి లంచ్ బాక్స్, దీంట్లో ఒక కర్రీ బాక్స్ కూడా ఇచ్చాడు. ఇది చాపింగ్ బోర్డ్ అండి, నా దగ్గర అయితే లేదు, దాని గురించి తీసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకోవడానికి అయితే ఈ బాక్స్ అయితే తీసుకున్నాను, చాప్ చేసుకోవడానికి. ఈ ప్లేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఇది వచ్చి tooth brushes, tongue cleaners carry చేయడానికి అయితే బాగుంటుంది జర్నీస్లో. 2 బౌల్స్ సెట్ అండి, ఏమైనా ప్లేటింగ్ చేసుకోవడానికి పనికొస్తుందని. మెజర్మెంట్ కప్స్, అలాగే బ్లాక్ కలర్లో ఈ మట్టి కుండ స్టైల్లో అయితే బౌల్స్, అలాగే చిన్న చిన్న చట్నీ బౌల్స్ కూడా తీసుకున్నాను. ఈ క్యారేజ్ బ్యాగ్, అలాగే ఒక స్పూను, 2 కప్స్ అయితే తీసుకున్నాను.